Migraine headache అనేది చాలా కామన్ అయిపోయింది సార్ ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. అసలు దానికి సొల్యూషనే లేదు అంటున్నారు, లైఫ్ టైం మెడిసిన్సే యూజ్ చేయాలంటున్నారు. సో దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా లేదా అసలు ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో?
migraine ఆయుర్వేదంలో ఆ, వచ్చేసరికి పార్శ్వపు నొప్పి అని చెప్తారు.
ఓకే
సో సంస్కృత పదం వచ్చేసరికి సూర్యావర్తము అంటారు.
okay ఓకే
సో ఇది చాలా కారణాల చేత వస్తుంది. సైనస్ ఉన్న వాళ్ళకి migraine వస్తుంది, sinus లేకుండా కూడా migraine వస్తుంది.
okay
సో ఇంకా సమ్ ఇతర స్ట్రెస్ వల్ల కావచ్చు, ఎక్కువగా తిరుగుతూ ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే ఎక్కువ టెన్షన్స్ పడుతూ ఉండడం, తీసుకునే ఫుడ్, డిఫరెంట్ డిఫరెంట్ కారణాల చేత కొన్ని ఇతర వ్యాధుల్లో కూడా సైనస్ వచ్చే అవకాశం, అదే migraine వచ్చే అవకాశం ఉంటుంది.
okay okay
ఆ డిసీజెస్ని క్లియర్ చేసుకుంటే, క్యూర్ చేసుకుంటే ఈ సైనస్ ఆటోమేటిక్గా తగ్గిపో అదే సారీ migraine ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
okay okay.
అయితే డైరెక్ట్గా migraine కూడా చాలా చాలా త్వరగా తగ్గించవచ్చు. పర్మనెంట్ సొల్యూషన్ ఆయుర్వేదంలో సాధ్యమే.